మరి బాబాయ్, Pawan Kalyan మీద అసలు మీ అభిప్రాయం ఏంటి?
బాగానే మంచిదే, మంచి అభిమానం, బాగానే చేస్తున్నాడు. ఆయన పని ఆయన చేసుకుని వెళ్తున్నాడు. ప్రజలకి కాస్త మంచి పని చేస్తాడని నమ్మకం, అందరికీ నమ్మకం, ఆయన చేస్తాడు ప్రజలకి మంచి పని అని.
ఓకే, అంటే అసలు Pawan Kalyan అనే వ్యక్తి రాజకీయాలకే పనికిరాన్నారు మొదట్లో చాలా మంది.
అవును
ఆ వ్యాఖ్యల గురించి ఏం చెప్తారు?
అన్నాం, మేము కూడా ఒకప్పుడు అలాగే అనుకున్నాం. ఇప్పుడు ఆయనే దేవుడయ్యాడు, కేంద్రంగా దేవుడయ్యాడు ఇప్పుడు.
ఓకే, అంటే కూటమి కట్టడానికి ప్రధాన కారణం Pawan Kalyan ఎన్నికల ముందు. సో Chandrababu నాయుడు గారు అధికారంలో లేనప్పుడు, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఈయనే వచ్చి మొదట ప్రకటించాడు పొత్తు ఉంటుందని చెప్పి.
అవును,
సో అక్కడి నుంచే కూటమి రావడం మొదలైంది, తర్వాత అధికారంలోకి వచ్చారు.
మొదలైంది.
సో తర్వాత దాని మీద ఏం చెప్తావంటే నువ్వు Pawan Kalyan మీద?
ఆయన రాను రాజకీయం బాగా నేర్చుకొని ఇప్పుడు రాజకీయంలో బాగా పైకి వస్తున్నాడు, ప్రజలకి బాగా పని చేస్తున్నాడు, అందుకోసం అందరికీ అందుబాటులో ఉంటున్నాడు.
ఓకే, అంటే ఆయన సొంత డబ్బులతో కూడా మన చెప్పులు కొనిచ్చారు బాబా, గిరిజనులకు కూడా చూసే ఉంటారు మీరు కూడా. సొంత డబ్బులతో చెప్పులు కొనిచ్చాడు ఆయన. సో Pawan Kalyan గిరిజనులకి.
ఎవరికి
సో దాని గురించి ఏం చెప్తావు?
అంటే ఆయనకి ఇప్పుడు అలవాటు కాదు, ఫస్ట్ నుంచి అలవాటు. ఆయన రూపాయి కాంచి ఇచ్చుకుంటూ వస్తున్నాడు ఆయన. అంటే మనం టీవీలో అట్లా చూస్తున్నాం కదా, లేని వాళ్ళకి రూపాయి కాంచి ఇచ్చుకుంటూ వస్తున్నాడు ఫస్ట్ నుంచి. ఇప్పుడు ఇంకా చేస్తాడని నమ్మకం కదా, ప్రజలకు బాగా చేస్తాడని.
అంటే ఎప్పుడు వెళ్ళాలని పల్లెలకు కూడా వెళ్ళాడు ఆయన, మన తండాలకు కానీ అరకులకు కానీ.
అవును వెళ్తాడు. అంతకుముందు కూడా నీళ్ళు లేని చోట కూడా వెళ్ళి చూసి వచ్చాడు. అప్పుడు కూడా మేము టీవీలో చూసాం. ఆయన పదవిలో లేకముందు కూడా దేశాల తిరిగి చూసి వచ్చాడు. ఇప్పుడు చూసి వచ్చిన చోట వెళ్ళి బాగా పని చేస్తున్నాడు.
ఓకే, అంటే డిప్యూటీ సీఎంగా అతని పనితీరు అంటే ఏం చెప్తావు?
పనితీరు బాగుంది.
Pawan Kalyan గారు అంటే ఇప్పటి వరకు బాగానే చేస్తున్నారు ఆయన. ఆయన చేసే ప్రతి ఒక్క పని కూడా ఒక
ఏ మైక్ సరిగ్గా పెట్టు. మీరు మాట్లాడండి.
ఆయన చేసే ప్రతి పని కూడా మంచి స్వయం కృషితో చేసినట్టుగా చేస్తున్నారు అన్నీ.
అంటే ఒక నిమిషం, అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు ఆయన, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan పనితీరు మీద ఏం చెప్తారు?
ఆయన ఇప్పుడు వచ్చి పనితీరు బాగానే చేస్తున్నారండి.
అంటే ఆయన సొంత డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నాడు ఆయన.
సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఎక్కడైనా ఏదైనా ఆపదంటే వెళ్తున్నారు. పలానా జరిగిందని ఆయన దృష్టి తీసుకెళ్తే నేనున్నాను, నా ప్రభుత్వం పనిలేదు, నా సొంత నిధుల నుంచి ఆయన చేస్తున్నారు.
అంటే ఆయన సొంత డబ్బులతో చెప్పులు కూడా కొనిచ్చారు.
అలాంటి డిప్యూటీ సీఎం గారు, అలాంటి వ్యక్తి, అలాంటి నాయకులు ఇంతవరకు మేము చూడలేదు. మాకు తెలిసిన వరకు
ఓకే, అంటే ఇప్పటి వరకు సొంత డబ్బులు ఖర్చు పెట్టే రాజకీయ నాయకుని మీరు ఏమైనా చూసారా రాజకీయ నాయకుడిని?
మేము ఎవరిని చూడలేదండి. ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం, అది ముందు ప్రకటించేస్తారు కానీ మాటల ముందు పనుల తర్వాత. Pawan Kalyan గారు అలా కాదు, స్పాట్లో అక్కడ ఎక్కడ ఏటీఎం బ్యాంక్ ఉంటే ఎక్కడ బ్యాంక్ ఉంటే స్పాట్లో డ్రా చేసి ఆ కుటుంబానికి అందజేస్తున్నారు ఆయన.
అంటే అలాంటి వ్యక్తిని కూడా విమర్శిస్తున్నారు కదా వైసీపీ వాళ్ళు.
అది ఎప్పుడు చేస్తారు జనాలు నరాలు నాలుగులు ఏంటి మాట్లాడతారండి.
అంటే అసలు పవన్ గతంలో అన్న Pawan Kalyan అనే వ్యక్తి రాజకీయాలకే పనికిరాడు అన్నారు.
పనికిరారు అన్నారు. ఆయనకి ఇప్పుడు అనుభవం వచ్చింది. ఆయనకి ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, నా హయాంలో నేనేం చేస్తే బాగుంటుంది, చిరస్థాయిగా ఉండాలి, నా పేరు ఉండాలని ఆయన కృషి చేస్తున్నారు.
అంటే 21-21 స్ట్రైక్ 100% స్ట్రైక్ రేట్తో గెలిచారు. ఊహించారు 21-21 గెలుస్తారని Pawan Kalyan Janasena Party.
అనుకోలేదు, కూటమిగా ఉంది కాబట్టి ఈ రెండు కలిసి ఒక బలమైన ఇది కాబట్టి జనాలు TDP Janasena ఒక అండర్స్టాండ్ రాబట్టి ఆయనకి ఇంత అవకాశం ఇవ్వడానికి అవకాశం.
మరి సో చివరి ప్రశ్న.